అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు నామవరంలో ఉన్న ఆదర్శ దివ్యాంగుల ఆశ్రమ వార్షికోత్సవం సందర్భంగా జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రం వారిచే దివ్యాంగులకు ఏర్పాటు చేసిన three wheel chairs, five crutches, five చేతి కర్రలు అర్హులైన వారికి ఎమ్మెల్యే గోరంట్ల అందజేశారు. ఆ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ ప్రభుత్వం దివ్యాంగులను ఆదుకునేందుకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్తుందని, అర్హులైన వారికి ఆరు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ప్రతి నెల పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని, వారి నైపుణ్యానికి తగ్గట్టుగా ఉద్యోగ కల్పన కల్పించే విధంగా రోజుల్లో ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులకు బదిరులకు ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించి వారికి కూడా తగిన పరికరాలు అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నిచ్చని కోళ్ల సత్యబాబు, పెంకే కోటేశ్వరరావు, ఎర్ర ఉమామహేశ్వరి, అంకం గంగరాజు, అవ్వలక్ష్మి, వర్రె రవి, చిక్కాల దుర్గయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రికల్ బైక్స్ కానీ ఇవన్నీ కూడా పరికరాలన్నీ ఇద్దాం. ఆదరణ పనిముట్లు ఎలా ఇస్తున్నాము, అలాగే వికలాంగులు కూడా పనిముట్లన్నీ ఇవ్వాలి, వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇవ్వాలి, ఉపాధి కల్పన అవకాశం కల్పించాలని లక్ష్యం ఉంది. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ మన దాంట్లో కొంతమంది స్కిల్ ఉంది, కానీ ఏం చేయాలో తెలియని పరిస్థితి వస్తుంది. అందుకని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో వికలాంగులు ప్రత్యేకంగా పెట్టేసి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి లభించేలాగా, ఉద్యోగం వచ్చేలాగా చేయాల్సిన అవసరం ఉంది. కోటా ఉంటుంది వీరి, కనుక సక్రమంగా మనం ఉపయోగించుకుంటే అది పడుతుంది. ప్రతి చిన్నదాన్ని కూడా ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. ఫిజికల్లీ ఛాలెంజింగ్, వికలాంగులు అనాల్సిన అవసరం లేదు. ఛాలెంజింగ్, మనం ఏదైనా ఛాలెంజ్గా జీవితం ఎంతో టాలెంట్ ఉంది మీలో, మీలో టాలెంట్ ఉంది. అంధత్వం కానీ బదిరులు కానీ ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. జీవితంలో నిలదొక్కునే దానికి సహాయం ఉంటుంది, ప్రభుత్వ సహాయంతో పాటు మీ అంతటి మీరు నిలదొక్కుని ఏదైనా కార్యక్రమాలు చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.
రావటం లేదు లేదు అది అది పూర్తిగా మంచాన్ని పడిపోయి అసలు లే ఇప్పుడు చూసే లేని వాళ్ళకి పదిహేను వేలు, ఇలాంటి కేసులు ఆరు వేల రూపాయలు. ఇదివరకు మూడు వేలు, ఇప్పుడు ఆరు వేలు చేసి అంతకంటే రాదమ్మా, అంతకంటే ఏ ఊరు మీది? అంతకంటే రాదమ్మా, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. వైద్యం ఖర్చులు ఏమైనా ఇబ్బంది అయితే బిల్లులు వస్తే నా దగ్గర తీసుకురా, ముఖ్యమంత్రి సహాయం ముఖ్యమంత్రి సహాయం
ఏదైనా ఉంటే సీఎం గారి సహాయ నిధి నుంచి కూడా ఇప్పిస్తాను. మనాళ్ళు ఏదైనా వస్తే అర్హులు ఎవరైనా ఉంటే బిల్స్, ఆధార్ కార్డు, మీ సర్టిఫికేట్ తీసుకుని వస్తే సీఎం గారి సహాయ నిధి నుంచి ఇప్పటికే రెండున్నర కోట్లు, రెండు కోట్ల అరవై లక్షలు తెప్పించాం, రెండు వందల అరవై ఎనిమిది మంది అందం ఎవరైనా మన వాళ్ళు కూడా ఉంటే నేను కూడా దీనికి కూడా సాయం చేస్తాను.
పర్సంటేజ్ ఇవ్వాలమ్మా, మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నారు లేరు అసలు ఇక్కడ, మళ్ళీ పెట్టించాలి. సదరం సర్టిఫికేట్ వస్తుంది, మళ్ళీ డేట్ ఓపెన్ చేస్తున్నారు, సదరం సర్టిఫికేట్కి వెళ్ళండి కొత్తగా.
అమ్మ మళ్ళా సదరం సర్టిఫికేట్లు మొదలవుతున్నాయి, డేట్ ఇచ్చారు, ఇవాళ స్లాట్ ఓపెన్ అవుతుంది.
ఏంటి చేతికర్రలు ఉన్న వాళ్ళు రండి, లిస్ట్ ఇచ్చారు కదా.
ఇదేనా? కనుకనా? ఎక్కడ ఏ ఊరు? ఎక్కడికి వెళ్ళాలి?
ఏమ్మా సంతోషమా?
ఏమ్మా సార్ అడుగుతున్నారు చూడు.
మా అబ్బాయి ఉన్నాడు, నీ పేరు చెప్తాను. నీ పేరేంటమ్మా? లక్ష్మి. వేరా ఇంటి పేరు? మీరు అక్కడికి వెళ్ళండి, హుకుంపేట స్టేషన్ రోడ్లో ఉంది హాస్పిటల్లో. నేను చెబుతాను, మీకు ఉచితంగా చేస్తారు. ఏముందో చూస్తారు అబ్బాయి, ఫిజిషియన్ ఈ నరాలు లాగేయని అబ్బాయి చూస్తారు. అబ్బాయి పేరు రవిరామ్ కిరణ్. అక్కడ మన వాళ్ళు ఎవరన్నా చెప్పండి.
నేను తెలుసుకండి, ఆవిడ తెలుసండి.
విక్రమ్ గారు, లక్ష్మి గారు,
లక్ష్మి గారు ఎవరమ్మా?
లక్ష్మి గారు.
ఇంకొకరు ఉన్నారు చూడు. కర్ర తీసుకుని కర్ర.
చేతి అడిగినారు ఎవరయ్యా?